తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించిన సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలోని ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. శుక్రవారం రోజు అంబేద్కర్ చౌరస్తాలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ అంబేద్కర్ సంఘ నాయకులు మాజీ కౌన్సిలర్ గాదిపాక రవీందర్ మాట్లాడుతూ మందకృష్ణన్న చేసిన 30 ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకొని వర్గీకరణ పూర్తి స్థాయిలో అమలు జరపాలని, ఎస్సీలలో ఉన్న 59 కులాలకు సమన్యాయం జరపాలని అన్నారు. వర్గీకరణ పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు చేపట్టరాదని తెలిపారు. తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర నాయకులు కండే సుధాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు ఎందరో తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేశారని అన్నారు. ఈ విజయం అమరులకు అంకితమని అన్నారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక విభాగం స్టేట్ కోఆర్డినేటర్ ముక్కెర సంపత్ కుమార్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు కొలుగురి అశోక్ మాదిగ, బోయిని రాజశేఖర్ మాదిగ, పొన్నాల వినోద్ కుమార్ మాదిగ, గడిపే బాలు మాదిగ, వేల్పుల రాములు, వెముగంటి సాయిలు, బత్తుల జగ్జీవన్, గూటం రాజు, కొమ్మల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశం లోపల తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు ఏదైతే చట్టబద్ధత కల్పించడం లోపల కొన్ని సవరణలు చేయాలని సూచించి డిమాండ్ చేస్తా ఉన్నారో, ఆ చట్టబద్ధత కల్పించేటువంటి క్రమం లోపల మందకృష్ణ మాదిగ గారి సలహాలు సూచనలు తీసుకొని వాటి లోపల లోటుపాట్లను సవరణ చేసి పూర్తి స్థాయి చట్టబద్ధత కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇదివరకు ఇచ్చినటువంటి విద్యా ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని అమలు పరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పోరాటం వెనకాల ఎందరో మాదిగ ఉపకులాల అమరుల త్యాగమునని చెప్పేసి ఈ సందర్భంగా అమరులను జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క సేవలను కూడా మేము గుర్తించుకుంటూ ఈ రోజు హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి వద్ద ఇలా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో పూర్తిగా ఏకగ్రీవంగా బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని హుస్నాబాద్ అంబేద్కర్ కూడలి వద్ద జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వర్గీకరణ బిల్లు ఆమోదం చేయడం జరిగింది. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా మరి సంబరాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ శ్రీ మందా కృష్ణన్న గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి హుస్నాబాద్ పట్టణ మరియు మండల నియోజకవర్గ దళిత సంఘాల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.